ఎందుకంటే మనకే గతి లేదు, మనతో. దాంతో పాటుగా కాంగ్రెస్ నేను దేశాన్ని రక్షిస్తా, నేను గ్యారంటీ అంటున్నాడు. మోడీ గారు, నీ గ్యారంటీలు ఎవరికి అవసరం? మా ఉద్యోగానికి గ్యారంటీ అడుగుతున్నాం, పరిశ్రమలు మూసేస్తున్నారు, తీసేస్తున్నారు.
AITC రాష్ట్ర నాయకుల్ని రేపు 16వ తారీఖున జరుగుతున్నటువంటి సమ్మె మోడీ తీసుకున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకి మేము వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాం. కార్మిక చట్టాలు రద్దు చేశాడు, కార్మిక కోడులు తీసుకొచ్చాడు. ఆ కార్మిక కోడ్లన్నీ కూడా కార్మిక హక్కులను హరించి పెట్టుబడిదారులైనటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి బడా కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి శ్రమను దోచుకుంటానికి రాచమార్గం ఏర్పాటు చేశాడు. 12 గంటల పనిదినం తీసుకొస్తున్నాడు. ఏదైతే రాజ్యాంగం కార్మికులకు కల్పించిన హక్కు ఏదైతే ఉందో, చట్టం యూనియన్ పెట్టుకునే హక్కు, పని దినాలు, అట్లాగే సౌకర్యాలు, కనీస వేతనాలు, సమాన పనికి సమాన వేతనం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా హరించినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా మోడీ ఇచ్చినటువంటి వాగ్దానం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు. 2 కోట్ల ఉద్యోగాలు కదా, సంవత్సరానికి కోటి రూపాయలు చొప్పున, కోటి ఉద్యోగాలు చొప్పున 10 సంవత్సరాల్లో 10 కోట్ల ఉద్యోగాలు తీసేసుకోవడం జరిగింది, తీసేయడం జరిగింది. కాబట్టి అటు నిరుద్యోగులు, యువకులు, విద్యార్థులు, అట్లాగే కార్మికులందరూ కూడా రేపు సమ్మెలో పాల్గొన్నారు. మాతో పాటు రైతు సంఘాలు కూడా పాల్గొన్నాయి, రైతు కార్మిక, వ్యవసాయ కార్మికులు కూడా పాల్గొంటారు. కాబట్టి రేపు జరుగుతున్నటువంటి సమ్మె ఈ దేశంలో ఉన్న మోడీకి ఒక గుణపాఠం, బుద్ధి చెప్పడానికి, గద్దె దించడానికి మేము కంకణం కట్టుకున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా సమ్మెలో పాల్గొనాలి. కార్మిక వర్గానికి ఈ మోడీ చేస్తున్నటువంటి ద్రోహాన్ని గుర్తుపెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా వాళ్ళకు కూడా న్యాయం చేయలేదు. పెట్టుబడిదారులే ప్రధానం మోడీ. కాబట్టి ఈ ఇండస్ట్రియల్ వర్క్ ఇండస్ట్రీస్ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం.